JANAGALAM NEWS కి స్వాగతం.
ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఎందుకోసం చేస్తూ ఉన్నామంటే, రాష్ట్రంలో విద్యార్థి నాయకులపైన, యువజన విభాగం నాయకులపైన అక్రమ కేసులు పెడుతూ అక్రమంగా జైళ్ళకు తరలిస్తున్నటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈరోజు ఆ రోజు అధికారం లేకొచ్చే ముందు ఎన్డీఏ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ గద్దెనెక్కినటువంటి తెలుగుదేశం పార్టీ అయితేనేమి, విద్యార్థులకి యువజన సంఘాలకి ఇచ్చినటువంటి హామీలను మేము అడుగుతుంటే వాళ్ళ అక్రమ నిర్బంధాలను నిర్బంధిస్తూ, అక్రమ కేసులను పెడుతూ, జైల్లో పంపిస్తూ, రౌడీ షీట్లను మా మీద ఓపెన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ ఉంటే అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన, యువజన సంఘాల ఆధ్వర్యంలోన ఇది మీరు చేస్తున్నది తప్పు, మీరు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చండి అని అడుగుతా అంటే మాత్రం వీళ్ళందరూ కలిసి, కూటమి నేతలందరూ కలిసి ఈరోజు విద్యార్థి నాయకులపైన, యువజన నాయకులపైన కేసులు పెడతా ఉన్నారు. ఆ రోజు అధికారం లేకొచ్చే ముందు విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం ఇస్తామని చెప్పారు. ఈరోజు 18 నెలల కాలం అయిపోయింది, ఎక్కడ మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు డిగ్రీ అయిపోయినటువంటి ప్రతి విద్యార్థికి కూడా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఎక్కడ పోయిందో కానీ మన రాష్ట్రానికి మాత్రం దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు రూపంలో పట్టడం అయితే జరిగింది. ఇది రానున్న రోజుల్లో కూడా వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగాను, వైఎస్ఆర్ యువజన విభాగంగాను, అదేవిధంగా ఎన్ఎస్యుఐ, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ ఎన్ని విద్యార్థి సంఘాలు ఉన్నాయో అన్ని విద్యార్థి సంఘాలను కూడా కలుపుకొని ఉద్యమాలు మేము ఇంకా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టినప్పటికి కూడా మేము అదిరేది బెదిరేది లేదనే పరిస్థితుల్లో మేము ఉన్నామని కూడా మీ అందరికీ సూటిగా తెలియజేస్తూ, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు బుద్ధి తెచ్చుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ని విడుదల చేయాలా. ఇప్పుడు ఏదైతే మెడికల్ కాలేజీలను పీపీ విధానంతో ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారో దాన్ని ఉపసంహరించుకొని ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా గమనించాలా, ఈరోజు మెడికల్ కాలేజీలు కట్టడానికి 5,000 కోట్లు లేని ఈ ప్రభుత్వం సొంత నిధులు లేకోకుండా ప్రభుత్వ నిధులతోన ఎన్టీఆర్ విగ్రహం 1700 కోట్లతో ఏ విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారని కూడా మేము అడుగుతూ ఉన్నాం. రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని గమనించాలని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు చేస్తున్నటువంటి ఈ దౌర్భాగ్యమైన పాలన పక్కన పెట్టి ప్రజలకి, విద్యార్థులకి, యువజన సంఘ యువతకి ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా మీరు పరిపాలన చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఇవాళ ప్రధానంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చి 2 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది.
2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా దాదాపు డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగ్లు, డాక్టరేట్ విద్యార్థి విద్యార్థినీలు ఇవాళ కోర్సు పూర్తి చేసుకొని ఇవాళ వాళ్ళ సర్టిఫికేట్ల కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దాదాపు 6,300 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ని విడుదల చేస్తే ఇవాళ విద్యార్థి విద్యార్థినులు రేపొద్దున ఏదో ఒకటి వాళ్ళకి ఉపాధి కల్పించుకోవడానికి, ఉపాధి పనులు చేసుకోవడానికి ఇతర రాష్ట్రాలు వెళ్ళి వాళ్ళకి ఉద్యోగ భద్రత కోసం వెళ్తారు. అదేవిధంగా ప్రధానంగా విషయం ఇవాళ ప్రశ్నించే విద్యార్థి యువజన సంఘాల నాయకుల మీద ఇవాళ జైలు పంపిస్తున్నారు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇవాళ చూసుకుంటా పోతే మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద దాదాపు 27, 28 కేసులున్నాయి. ఈ ముఖ్యమంత్రి మీద ఎందుకు పీడీ యాక్ట్ అమలు చేయాలా, రౌడీ షీటర్ని ఎందుకు అమలు చేయాలని ఇవాళ ఐజీ గారిని, డీజీపీ గారిని మేము ఆల్ ఇండియన్ స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ విద్యార్థుల సమస్యల మీద, నిరుద్యోగుల సమస్యల మీద మేము ప్రశ్నిస్తుంటే మా మీద ఇలాంటివి పెడుతున్నారు. విశాఖలో ఉన్నటువంటి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకుల మీద 5 మంది నాయకుల మీద మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ఎస్సీ విద్యార్థి విభాగం నాయకులు చైతన్య గారి మీద కేసు బనాయించి జైలు పంపించారు. అంటే మీ ప్రభుత్వం మీద మేము ప్రశ్నిస్తే జైలు పంపిస్తారా? ఇది ఎక్కడ రాజ్యాంగం? అంటే విద్యార్థులకి యువకులకి అయితే ఒక రాజ్యాంగం, నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, వాళ్ళ యొక్క కూటమి మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఒక రాజ్యాంగమా? ఇది ఎక్కడ రాజ్యాంగం అని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మీద పీడీ యాక్ట్ అమలు చేయండి. పీడీ యాక్ట్ అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మీరు ఇచ్చినటువంటి యువగళం పాదయాత్రలు ఏదైతే హామీలు ఇచ్చారో, నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద సభల్లో ఏదైతే మాట ఇచ్చారో అవే అడుగుతున్నాం. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆస్తులు అడగడంలా, మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అడగడంలా, ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీల్ని నెరవేర్చేందుకు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, యువజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
యువజన విభాగాల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలు తమ హక్కుల కోసం ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి యువతకు ఇచ్చినటువంటి బాబు వస్తే జాబ్ వస్తుంది, జాబు రాకపోతే 3000 నిరుద్యోగ వృద్ధి వస్తుందని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేస్తామన్నారు. ఈరోజు 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ పరిపాలన సాగించి కూటమి ప్రభుత్వం 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా మాకు ఇచ్చినటువంటి హామీలను మీరు నెరవేర్చడం లేదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని యువజన సంఘాలు కలిపి ఐక్య విద్యార్థి సంఘాలుగా దశల వారీగా ఉద్యమాలు చేస్తుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంతో కుమ్మక్కై ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు చంద్రబాబు నాయుడు గారైతే మీ, పవన్ కళ్యాణ్ గారైతే మీ, బీజేపీ నాయకులైతే మీ, ఎవ్వరు కూడా మీరు హామీలు ఇవ్వకపోయినా ప్రశ్నించేటువంటి వాళ్ళపైన వారి యొక్క గొంతును నొక్కాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు యువత పైన, విద్యార్థులపైన అక్రమ కేసులు పెట్టి వారిని జైలుకు పంపిస్తూ, మరియు రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి లోకేష్ గారు రచించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ, పీడీ యాక్ట్లు అమలు చేస్తూ, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలపైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఈరోజు జైలుకు పంపేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం కల్పించిందని చెప్పేసి ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి చెందుతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులకు 3000 రూపాయలు ఇవాళ 2 సంవత్సరాలు అవుతుంది, పట్టించుకోవాలని పాపం లేదు. జాబ్ వస్తే మేము వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. 2 జనవరిలు పోయినాయి, లోకేష్ గారు ఇంతవరకైనా కూడా పట్టించుకొని పాపం లేదు. అదేవిధంగా మన విద్యార్థులకైతే స్కూల్లో ఇప్పుడే మొన్నే చూసాం, అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్సీ గారు చెప్తున్నారు గుడ్డులో అవినీతి జరుగుతుందని. మీరు గుడ్డులే కొట్టేస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు, యువతకు, ప్రజలకు వస్తున్నటువంటి ఎన్ని గుడ్లు మీరు కొట్టేస్తున్నారనేది ఒకసారి చూసుకోండి. ఈరోజు అందుకోసం ఈరోజు మీ యొక్క పరిపాలన అనేటువంటిది పూర్తిగా విచ్ఛిన్నమైంది. కాబట్టి మా పైన ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వీరి యొక్క గొంతును తరిమేస్తే, వీరిని అణచివేస్తే మేము ఏదో సాధించామని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. విద్యార్థి యువజన సంఘాలు అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా కూడా పోరాటం చేసి దేశ చరిత్రలో స్వాతంత్రం పోరాటం చేసినటువంటి యువత, విద్యార్థులు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరియు అదేవిధంగా భగత్ సింగ్ గారి స్ఫూర్తితో విద్యార్థి యువజన సంఘాలు ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కులు మీకు గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీకు కూడా ఒక విద్యార్థి సంఘం ఉంది, మీకు కూడా ఒక యువజన సంఘం ఉంది. మీరు ఈరోజు ఏదైతే చేస్తారో రేపు మీరు వచ్చిన తర్వాత కూడా మీ విద్యార్థి సంఘాలకు, యువజన సంఘాలకు కూడా రేపు రాబోయే రోజుల్లో అవే జరుగుతాయని చెప్పేసి మేము వైఎస్ఆర్ యువజన విభాగం తరపున మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మానండి, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. ఈ రాష్ట్ర ప్రజలకు, యువతకు, విద్యార్థులకు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చి అప్పుడు మీరు నిజమైనటువంటి పాలన సాగిస్తున్నారని చెప్పేసి తెలియండి. లేని పక్షంలో మేము విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో మరింత ఎత్తుగా పెద్దగా పోరాటాలు చేస్తాం. మీ అక్రమ అరెస్టులకు, మీరు పెట్టేటువంటి కేసులకు ఎవ్వరు కూడా భయపడే ప్రసక్తి లేదని చెప్పేసి నారా చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.